మనం ప్రతి లక్షవారం 700 to 900 పీపుల్కి అన్నదానం చేస్తాం. ఈరోజు చాలా పెద్ద కార్యక్రమం. ఈరోజు చాలామందికి 2000 మందికి అన్నదానం చేస్తున్నాం. ఇది ఎందుకంటే గురు పౌర్ణిమ ఎందుకు సెలబ్రేట్ చేస్తామంటే మన ప్రతి వ్యక్తికి ఒక గురువు ఉంటారు. గురువు మనకు సమాజానికి నిలబడి పెడతారు, రెస్పాన్సిబుల్ చేస్తారు, గ్రోత్ చేస్తారు. అది గురించి మన గురుకి మనం నమన్ చేయాలా, పూజించాలా, నమస్కారం చేయాలా. ఇది రోజు మాత్రం గురు పౌర్ణిమ ఇది ఉంది. Thank you very much.
ఇక్కడ వచ్చేటటువంటి భక్తులందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సాయిబాబా టెంపుల్ విశాఖ బి కాలనీకి ఒక అలంకరణ. ఇక్కడ అన్ని ఆధ్యాత్మిక కార్యక్రమాలు అనేటటువంటివి సంవత్సరాంతరము నిరంతరము జరుపుతూనే ఉంటారు. ఈవేళ ముఖ్యంగా భక్తుల తాకిడి చాలా ఎక్కువగా ఉంటుందనే ఉద్దేశంతో దీన్ని ప్రత్యేకమైన ఏర్పాట్లు కోవిలి యాజమాన్యం వారు అందరూ కూడా అందరికీ అందేటట్లు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మార్నింగ్ 6 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నాం. దీంట్లో భాగంగా వచ్చిన భక్తుల నుంచి ఎవరి నుంచి ఏ రకమైనటువంటి రుసుము రూపంలో తీసుకోవడం అనేటటువంటిది జరగని ఏకైక టెంపుల్ శ్రీకాకుళంలో విశాఖ బి కాలనీ సాయిబాబా టెంపుల్. మరి ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
విశాఖ బి కాలనీ గురు పౌర్ణమి శుభాకాంక్షలతో ఈరోజు అత్యంత వైభవంగా గురు పౌర్ణమి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నారు. దాంతోపాటు ఇక్కడ నిరంతర నారాయణ సేవా కార్యక్రమం మా టీం ఒక 40 మంది ఉన్నాం. మా టీం అందరి సమక్షంలో చక్కగా ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అందరికీ శుచి శుభ్రతతో కూడిన ఆహారాలు మా భవానీ గారి పర్యవేక్షణలో చక్కగా అందరికీ అందించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సంతృప్తికరంగా ఒక 500 నుండి 700-800 వరకు ప్రతిరోజు ప్రతి లక్షవారం నిరంతరం ఇక్కడ వారి ప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఏ భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా ప్రతి ఒక్కరు కూడా మంచి ఆహారాన్ని అందిస్తూ వారికి నీరు కానీ ఇంక ప్రతి ఒక్క వారిని ఇచ్చే మంచి నీటి సౌకర్యం కూడా చక్కగా ఆ మందిర కమిటీ వారు ప్రతినిత్యం చేస్తున్నారు. దాతలు కూడా ఎక్కువగా ముందుకొచ్చి ఈ కార్యక్రమం అందించడం వల్ల భక్తులకి మేము ఈ సేవ చేయగలిగే మహాభాగ్యం మాకు కలుగుతుంది. ఇంకా విరివిగా భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని మరిన్ని కార్యక్రమాలు చేయడానికి ఇంకా ముందంజగా ఉండాలని కోరుతూ
విభాగం శ్రీ షిర్డీ సాయిబాబా సేవా సత్సంగం విశాఖ బి కాలనీ వారి ఆధ్వర్యంలో ప్రతి గురువారం 700 నుండి 800 మంది.
భక్తుల సహకారంతో అన్నదానం చాలా నిర్విఘ్నంగా శుచి శుభ్రతను పాటిస్తూ చాలా చక్కగా సంప్రదాయబద్ధంగా నేల మీద అదే కూర్చోబెట్టి ఆకు పెట్టి భోజనం పెట్టడం జరుగుతుంది. ఇది ఎక్కడా జరగట్లేదు. కేవలం బఫే సిస్టంలో అన్నదానం జరుగుతుంది. ఇక్కడ మాత్రం అలా జరగట్లేదు. అందరికీ కూర్చోబెట్టి భోజనం పెట్టడం జరుగుతుంది. శుచి శుభ్రతను పాటిస్తూ చాలా చక్కగా జరుగుతుంది. ఇది కేవలం భక్తుల సహకారంతో మాత్రమే జరుగుతుంది. భక్తులు ఇక ముందు కూడా ఇదే విధంగా సహకరించవలసిందిగా ప్రార్థన. తర్వాత ఏంటంటే ఈ నారాయణ సేవ విభాగంలో దగ్గర దగ్గరగా 30 నుండి 40 మంది సభ్యులు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడూ నిరంతరం వారు మాకు సహాయం చేయడం వల్ల ఈ కార్యక్రమాన్ని మేము అతి జయప్రదంగా చేస్తున్నాం.